జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. దళిత ఆదివాసీల ఐక్యత, దళిత బహుజన ఆదివాసీల ఐక్యత. జై ఆదివాసీ.
మొన్న పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మాట్లాడి కించపరిచిన అమిత్ షా గారు వెంటనే దేశ ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పి ఆ యొక్క మాటలకు నైతిక బాధ్యత వహిస్తూ తన హోంశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగం రూపొందించిండో ఆ రాజ్యాంగం ప్రకారమే ఇవాళ హోంశాఖ మంత్రిగా చట్టసభలోకి పోయి పదవులు అనుభవించి మళ్ళీ అంబేద్కర్ను కించపరుస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని ఇవాళ దేశ ప్రధానికి కూడా ఆయన పైన చర్యలు తీసుకోవాలి. ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు. లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు అందరితోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం, ఉద్యమాలు చేపడతాం. ఎందుకంటే ఇవాళ ఒక భారత రాజ్యాంగ నిర్మాతని ఈ రకంగా అవమానపరచడం చాలా బాధాకరం. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి హోంశాఖ మంత్రివర్యులు వెంటనే తన పదవికి రాజీనామా రాజీనామా చేసి దేశ ప్రజలకు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ డిమాండ్ చేస్తున్నది.